నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు పోలి పాడ్యమి రోజండి, పూజ చేసుకున్నాము. ఇంకా కార్తీక మాసం నెలంతా అయిపోయింది కదా. పాడ్యమి రోజున పూజ చేసేసుకుని ముందుగా ఇంట్లో దీపారాధన చేసేసి, ఏది పూజ చేసినా ముందు ఇంట్లో చేసిన తర్వాతే తులసమ్మ దగ్గర అయినా చేయాలి, గుడికైనా వెళ్ళాలి, ఇంట్లో దీపారాధన చేసి అని అంటూ ఉంటారు కదా. అలాగే నేను కూడా ముందుగానే ఇంట్లో దీపారాధన నామజపం అవుతూ ఉండగా ఇంకా దీపారాధన చేసి ఇలాగా పూజ చేసేసుకున్నానండి. సింపుల్గా, చాలా సింపుల్గా చేశాను. తెల్లవారుజామునే లేసాము ఈరోజు కూడా, మూడున్నరకు అట్లా లేసామండి. లేస్తేనే ఆ టైంకి అయ్యింది. ఇంకా బయటికి వచ్చేసి ఇలాగా తులసమ్మ దగ్గర ఆవు నీటితో దీపాలు వెలిగించేసుకుని, నీళ్ళు కూడా ఒక ప్లేట్లో నీళ్ళు వేసి పసుపు కుంకుమ పూలు అలంకరించేసుకుని ఇలాగ ముప్పై రెండు ఒత్తులు, ముప్పై ఒక్క ఒత్తులు కానీ పువ్వొత్తులు అంటారు కదా, అలాగా నేతితో నానపెట్టేశాను రాత్రే. అలా నానపెట్టేసేసిన ఒత్తుల్ని ఈరోజు ఇలాగా మంచిగా నానిపోయి ఉంటాయి పొద్దున కల్లా. ఇంకా దానిపైన కొంచెంగా ముద్దకర్పూరం వేసేసి వెలిగించేసేసాను. ఇంట్లో అందరి పేర్లు చెప్పుకుని వెలిగించుకోవచ్చు. ఈ నెలంతా చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు చేసిన నెలంతా చేసిన ఫలితం దక్కుతుంది అని అంటూ ఉంటారు కదా. ఇంకా నేను కూడా ఈ నెలంతా దీపారాధన అట్లాగా కుదిరిన రోజున చేశాను. కుదిరిన రోజున అయితే నేను గుడికి వెళ్ళి చేయలేకపోయాను కాబట్టి ఇక ఇలాగా తులసమ్మ కోటలోనే ఈరోజు ఇలాగా వెలిగించేసుకున్నామండి. అసలైతే ఎప్పుడు కూడా మేము చెరువు దగ్గరికి వెళ్ళి వదిలేవాళ్ళం దీపాలు, లేదంటే కృష్ణానదికి వెళ్ళి వదిలేవాళ్ళం అనమాట. ఈసారి ఇట్లా కుదరలేదు కాబట్టి ఇక ఇంటి దగ్గరే ఇలా సింపుల్గా చేసుకున్నాము. ఇదిగోండి టైము ఐదు అవ్వస్తుంది తెల్లవారుజామున, అదే మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళము తాంబూలం ఇచ్చి పుచ్చుకున్నామండి. వాళ్ళు పిలిచారు, వెళ్ళాను నేను, తాంబూలం తీసుకున్నాను. పేరంటానికి బొట్టు చెప్తే ఎవరైనా సరే పిలిస్తే మనం వెళ్లకుండా ఉండకూడదు అని అంటారు. అందుకని చెప్పి ఎన్ని పనులున్నా కూడా మనం సమయం కుదుర్చుకుని మరీ పేరంటానికి బొట్టు చెప్తే మాత్రం తప్పనిసరిగా వెళ్ళి పండు తాంబూలం తెచ్చుకోవాలి అని అంటూ ఉంటారు కదా. అలాగే నేను కూడా పూజ అయిన తర్వాత ఇక వెళ్ళి పండు తాంబూలం తీసుకున్నానండి. చాలా అంటే చాలా సంతోషంగా సరదాగా గడిచిందండి ఆ రోజంతా. ఈ వీడియో అంతా కూడా పోలి పాడ్యమి రోజున వీడియో. ఇంకా పూజ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇలాగ హారతి ఇచ్చేసి నేను కూడా హారతి తీసుకున్నానండి. ఒక పక్కన హరే కృష్ణ నామ జపం జరుగుతూనే ఉంది మాకు ఫోన్ గ్రూప్లో. ఇంకా అలా వింటూనే నేను కూడా నా వంతు వచ్చినప్పుడు నేను చేస్తూనే కూడా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా పక్కన వాళ్ళు పిలిచారు కదా, నేను కూడా వెళ్ళి తాంబూలం తీసుకున్నానండి. ఇదిగోండి పసుపు కుంకుమ జాకెట్ ముక్క పెట్టారు. ఇంకా పెద్దవాళ్ళం అయితే మనం చిన్నపిల్లల్ని ఆశీర్వదించాలి. పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే ఎంతో మంచిదని చెప్పి మనల్ని ఒక దేవతా స్వరూపంతో మనల్ని కొలుస్తారు కదా. ఇంకా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా పిల్ల పాపలతో మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి దీవిస్తూ ఇంకా నేనైతే అలా అనుకున్నానండి. ఎవరమైనా ఇంకా అంతే అంటారు కదా, దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళి భవ అంటూ ఇంకా దీవించేసి పండు తాంబూలం తీసుకుని వచ్చేసి మళ్ళీ కూడా నేను వాళ్ళకి కూడా చెప్పానండి, మీరు కూడా వచ్చి పూజ అయిపోయిన వెంటనే పండు తాంబూలం తీసుకుని వెళ్ళండి అని. సరే వస్తాము అని చెప్పి అన్నారు. ఇక నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా దీపారాధన వెలుగుతూనే ఉంది. అప్పటికి కొంచెం తెల్లారుతూ ఉంది, ఆరు గంటలు అలా అయ్యిందండి. ఇక ఇదిగోండి వచ్చారు. ముందుగా పెద్ద ఆమెకి కదా, ఈ పెద్ద ఆవిడకి ఇచ్చేసి, అంటే నా వయసే అటు ఇటుగా ఉంటుందండి, అంటే వాళ్ళు అత్త కోడలు కాబట్టి ముందుగా పెద్దవాళ్ళకి ఇవ్వాలి కదా, అందుకని చెప్పి అత్తగారికి వాళ్ళ అత్తగారికి ముందుగా ఇచ్చి ఇలాగ ఆమె ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి. ఇలా కాళ్ళకి నమస్కారం చేసుకుని ఇలా అక్షంతలు వేయించుకుంటే చాలా మంచిది కదా. పెద్దవాళ్ళు ఎలా దీవిస్తే ఆ టైంలో వాళ్ళు మనం దేవీ దేవతలతో సమానంగా వాళ్ళు దీవించారు అని అనుకుంటాం కదా. అలాగే వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని వాళ్ళకి పండు తాంబూలం ఇచ్చేసి నేను కూడా ఇదిగోండి మళ్ళీ వాళ్ళ కోడలు అనమాట. ఇంక ఈ పాప కూడా అంటే నించోపెట్టి ఇవ్వకూడదండి నాకు తెలిసినంత వరకు, అందుకని చెప్పి కూర్చోబెట్టి బొట్టు పెట్టి గంధం రాసి పసుపు తీసుకోమని ఇంకా ఇలాగా నాకు బొట్టు పెడుతుంది. ఇక ఇట్లాగా ఇచ్చేసానండి, తాంబూలం ఇచ్చాను. చాలా సంతోషంగా తీసుకుంది ఆ అమ్మాయి కూడా. పేరు సింధు అనమాట. మేమందరం చాలా కలిసి సంతోషంగా ఉంటామండి. ఒక్క చోటే ఉన్నప్పుడు అంతా కలిసిమెలిసి ఉంటేనే కదా సంతోషంగా ఉండగలుగుతాము. ఇక ఇదిగోండి మళ్ళీ నన్ను దీవించండి ఆంటీ అని చెప్పి మళ్ళీ అడుగుతుంది. ఇక మళ్ళీ రెండోసారి కూడా నా ఆశీర్వచనాలు తీసుకుందండి. అంతా శ్రీకృష్ణ పరమాత్మ అనుకుంటూ దీవించానండి మనస్ఫూర్తిగా. సంతోషంగా ఉండాలి పిల్ల పాపలతోటని నేను అలాగే ఆశీస్సులు తీసుకున్నాను నాకంటే పెద్దవారి నుండి. ఇంకా సరే ఆంటీ వెళ్ళొస్తాను. ఈరోజు అయితే మాకు వనభోజనాలు ఉన్నాయండి. ఇదిగోండి ఇక పూజ కార్యక్రమాలు అంతా అయిపోయిన తర్వాత ఇక వంటగదిలోకి వచ్చేసాను ఇడ్లీ వేద్దామని చెప్పి. అంటే కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత వనభోజనాలు ఏంటి అని అనుకుంటున్నారా? నేనైతే అలాగే అనుకుంటున్నానండి. అంతే, అంటే నెలంతా అయిపోయిన తర్వాత మాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, కరుణ గారు అని చెప్పి, ఆవిడ భోజనాలు ఏర్పాటు చేస్తారనమాట. శివాలయంలో ఉసిరి చెట్టు దగ్గర పూజ అంతా చేసుకుని మేము భోజనాలు అందరూ ఎంతమంది ఈ నెలంతా చేసిన వాళ్ళందరికీ ఆమె పిలుస్తారనమాట. భోజనాలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి జాకెట్ ముక్కలు పెడతారు. అందుకని చెప్పి నేను వనభోజనాలు అని అంటున్నానండి. మధ్యలోనేమో ఒకసారి స్నానాలకని చెప్పి పిలిచారు, నాకు వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పి ఇక్కడే కదా మధ్యాహ్నం వీళ్ళకి వంట చేసేసి ఇంట్లో ఇంకా నేనైనా వెళ్దాము. నేను ఇందాక తాంబూలం తీసుకున్నాను కదా, వాళ్ళు మేము ముగ్గురం కలిసి వెళ్ళాలండి. ఏ పూజ చేసినా వాళ్ళు మా ముగ్గురిని, అంటే మేము పక్క పక్కనే ఉంటాం కాబట్టి పిలుస్తారండి. అందుకని చెప్పి ఇంకా కలిసి వెళ్ళ వెళ్దామని అనుకున్నాను అనుకున్నాము ఒకరికి ఒకరు. ఇక టిఫిన్ చేసేసి వంట చేసేద్దాము త్వర త్వరగా అని చెప్పి వంట చేసేస్తున్నాను అనమాట. ఇడ్లీలోకి చట్నీ చేసేద్దామని చెప్పి వేరుశెనగ గుళ్ళు కొబ్బరి వేసి ఉడకపెట్టేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నాలుగు పచ్చిమిరపకాయలు వేసి చేసేస్తే, ఇక ఇప్పుడేమో కొత్తగా ఏమంటే రోట్లో చెయ్యి అని చెప్తున్నారండి. మిక్సీలో బాగుండట్లేదు చట్నీ, రోట్లోనే చెయ్యి అని అంటున్నారని సర్లే అని చెప్పి కుదిరిన రోజున రోట్లో చేస్తున్నాను, కుదిరిన రోజున మిక్సీ పట్టేస్తున్నాను. ఎలా వీలుగా ఉంటే అలా అయితే చేస్తున్నాను. ఇక భోజన కార్యక్రమాలు అవి ఉన్నాయి కదా, త్వరగా వెళ్దామండి అంటే వెళ్దాము అని అనుకున్నాము. చాలా సరదాగా ఉంటుందండి మాకైతే, చాలా సంతోషంగా ఉంటుంది. పేరంటానికి కానీ ఇట్లా భోజనాలకి కానీ ఎవరు పిలిచినా కూడా నేను కాదని అయితే అననండి. ఎంత తీరిక ఉన్నా లేకపోయినా ఆ టైంలో తీరిక తీసుకుని మరీ వెళ్ళొస్తాను. ఈరోజు పోలి పాడ్యమి రోజు కదా, ఇక మా ఫ్రెండ్స్ నెలంతా కార్తీక మాసం చేసుకున్నారు. ఈరోజు భోజనాలు పెడుతున్నారనమాట శివాలయంలో. ప్రతి సంవత్సరం ఇట్లాగా మేమందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. పూజలు చేసుకుని భోజనాలు తినేసి ఇంకా ఒకటే సరదాగా సంతోషంగా బాగా ఉంటాము. వెళ్ళిన తర్వాత మీకు వీడియో తీసి షేర్ చేస్తాను, కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి. వీడియో తీసి తప్పనిసరిగా మీకు షేర్ చేస్తానండి. మా ఫ్రెండ్స్ అందరినీ, మా స్నేహితులందరినీ ఈరోజు మీకు పరిచయం చేస్తాను. మేమందరం చాలా సరదాగా ఉంటామండి. అయితే ఈ సంవత్సరం కార్తీక స్నానాలకి ప్రతి సంవత్సరం వెళ్తాము. ఈ సంవత్సరం నాకు వీలు పడలేదండి, పిలిచారు కానీ నేను వెళ్ళలేకపోయాను. లేదంటే అక్కడికి కూడా వెళ్ళినప్పుడు కూడా నేను వీడియో తీసి పెడదాం అనుకున్నాను. పర్వాలేదు, ఇప్పుడు మాత్రం మీ అందరికీ ఒకసారి అందరినీ పరిచయం చేస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ప్రతి సంవత్సరం ఆమె కరుణ గారు అని చెప్పి ప్రతి సంవత్సరం అందరికీ భోజనాలు పెడతారండి. పూ ఈ నెలంతా పూజలు చేసుకుని మేమందరం కూడా అలాగా సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. అక్కడ శివాలయంలో ఉసిరి చెట్టు ఉంది, మారేడు చెట్టు దగ్గర దీపారాధన పూజలు చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇక మేమందరం తింటామన్నమాట. ఇదిగోండి, ఇక మేము బయలుదేరామన్నమాట. అందరం ఒకరికొకరు అనుకున్నాం కదా వెళ్ళొద్దాము అని చెప్పి పిలిచినప్పుడు ఇక వెళ్దాము అని బయలుదేరాము. వీడియో మా పక్కింటి ప్రమీల అని ఉన్నది పాప, అమ్మాయి చాలా మాకు హెల్ప్ చేస్తుందండి ఏ విషయంలోనైనా దేనికైనా సరే. మేమందరం కలిసికట్టుగా ఉంటామండి, చాలా స్నేహితులుగా చాలా బాగుంటామండి. ఒక మాట అనుకోవటం కానీ పొరపాటును కూడా ఏదైనా ఒకవేళ ఏదైనా అవసరం వచ్చినా కానీ ఒక ఇంట్లో లేకపోయినా ఒక ఇంట్లో ఉందని చెప్పి ఇచ్చిపుచ్చుకుంటూ చాలా సంతోషంగా ఉంటామండి. ఒక ఇంటి బిడ్డల్లాగా అలా ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళు కూడా ఈ రోజుల్లో అలా ఉండటం అరుదుగా కనిపిస్తూ ఉన్నారు. మేమైతే ఇలాగే ఉంటామండి. మన తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు. మా అమ్మ ఎప్పుడు అంటూ ఉండేదండి, ఇరుగు పొరుగు వాళ్ళతోనే మనం స్నేహంగా ఉండాలి అని. ఇక ఇదిగోండి గుడికి వచ్చేసాము. ఇదిగోండి ఈ పసుపు చీరలో శారీ కట్టుకున్నారు కదా ఆమె కరుణ గారని. ఇంకా గుడికి వచ్చేసి మేము వచ్చేసరికి అందరూ వచ్చేసారు, అప్పటికి లేట్ అయిపోయింది. పూజలు అవి చేస్తారు. ఇక నేను కూడా దండం పెట్టుకున్నాను. అందరూ ఒక హరే కృష్ణ మంత్రం అలాగానే కార్తీక దామోదర దాయ నమః అనుకుంటూ దండం పెట్టుకుని ఇంకా మేము భోజనాలు ఏర్పాట్లు అవి చేసుకున్నామండి. ఇదిగోండి కరుణ గారు హాయ్ చెప్పండి.
గోన్లు తెస్తుంది
దుర్గమ్మ గారు, బుజ్జమ్మ గారు హాయ్ చెప్పండి.
కాదు, ఆ రామాలయం గుళ్ళో చిట్ ఫోటో చిట్టమ్మ తీస్తుంటే చిట్టమ్మ బాయ్ బాయ్ అని చెప్తాను.
చక్కగా అసలు
ఆ రోజున కదా చక్కగా కావాలని తీసింది పార్వతి గారు.
అందరూ హాయ్ చెప్పండి. అవును
ఆ రోజున సేవ చేస్తుందని కావాలని తీసింది.
అవును అవును, బాయ్ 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 చెప్పండి. లక్ష్మి గారు హాయ్.
మానస.
దండం పెట్టుకుందాం.
సింధు.
హాయ్. ఇదిగో ఎవరో ఒకరికి.
ఇక మేమందరం కలిసిమెలిసి ఏ గుడికి వెళ్ళినా అందరం కూడా ఉంటామండి, అందరం కలుస్తాము, చాలా బాగా సరదాగా ఉంటాము. ఇక అందరికీ ప్లేట్లో అన్నీ ఐటమ్స్ అన్నీ పెట్టేస్తున్నారు. బ్రెడ్ హల్వా, చక్కెర పొంగలి, గారెలు, ఫ్రైడ్ రైస్, పెరుగు చట్నీ, ఇంకా కర్రీస్ వచ్చి మసాలా కర్రీ, పప్పు టమాటా, పప్పుచారు, రసం, అప్పడాలు, పెరుగు, చాలా అండి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా ఇంతగా అన్నదానం చేసిన కరుణా గారికి మరొకసారి వీడియో ముఖంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సుఖీభవ సుఖీభవ అన్నదాత సుఖీభవ అనుకుంటూ ఇంకా భోజనాలు చేసాము.
కరుణ గారు.
అరుణ కరుణ.
ఉమ్, ఇప్పుడు కదా అందం. అరుణ కరుణ, అరుణాం కరుణ తరంగితాక్షీం. దేంట్లో లలితా సహస్రనామంలోనే పెట్టేశారు మీ ఇద్దరు పేర్లు పక్క పక్కన. ఆ.
ఇలా సరదాగా మాట్లాడుకుంటూ ఇక భోజన కార్యక్రమాలు అవి చేసేసామండి. ఇంకా వచ్చేటప్పుడు అందరికీ కూడా కరుణ గారు పసుపు కుంకుమ జాకెట్ ముక్క పండు తాంబూలం ఇచ్చారండి బొట్టు పెట్టి. ఇంకా మేమందరం చాలా అంటే చాలా చాలా సరదాగా ఉంటామండి. ఇంకొక ట్రిప్ ఏదో ఊరు పెడుతున్నారంట కంచిక చెట్లని, ఆ గుడికి వెళ్దాము, అప్పటికి అంత రెడీ అవ్వండి. నన్నైతే ఒకటే
ఆట పట్టిస్తున్నారండి.
మీరు వీడియో తీస్తున్నారు కదా, మళ్ళీ మళ్ళీ వచ్చేటట్టు తీస్తారా లేదంటే రాకుండా ఉండేటట్టు తీస్తారని అంటే నేను అన్నాను అనమాట, మళ్ళీ మళ్ళీ నువ్వే రావాలి, నువ్వే వీడియో తీయాలి అనేలాగా చేస్తాను అని. ఆ మాటకి అందరూ నవ్వుకున్నామండి. ఇదిగోండి ఇలాగా అందరం కూడా చాలా హ్యాపీ హ్యాపీగా కూడా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇలాగా ఉంటే మరి వన సమారాధనలానే ఉంది కదా, కార్తీక మాసం పేరుతోటే కదా ఇదంతా చేసుకుంది, అందుకని చెప్పి నేను వనభోజనాలని అనుకుంటున్నానండి. అదే మాట కూడా మీతో చెప్తున్నాను అనమాట. నేను ఒక పాపకి ఇచ్చానండి, నేను కూడా భోజనం చేస్తున్నాను కదా ఒకసారి వీడియో తీయమ్మా అని తనకి వచ్చినట్లుగా ఇలా తీసి ఇచ్చిందండి, తనకు వచ్చినంతలో. అందుకని చెప్పి వీడియో అడ్డంగా ఉంది, ఏమీ అనుకోకండి, అడ్జస్ట్ చేసుకుని వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మనందరిపైన శ్రీ రాధాకృష్ణ వారి అనుగ్రహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వారి దీవెనలు మనకి ఎల్లవేళలా ఉండాలని చెప్పి మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మళ్ళీ అందరం చల్లగా చూస్తే అందరినీ ఆ దేవుడు మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకంటే ఎక్కువగా సంతోషంగా ఇంతకంటే ఆనందంగా జరుపుకోవాలని చెప్పి కోరుకున్నానండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొకసారి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలులండి. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.